తెల్లవారి లేచి స్నానం చేసి తయారయ్యి స్నేహితుడు లక్ష్మీకాంత్ని వెంటబెట్టుకుని శేషయ్య గారి ఊరు బయలుదేరాడు కారులో. ఇంటి ముందు కారాపి కృష్ణతిలక్ లోపలకు వెళ్ళాడు. లోపల ఎవరూ కనిపించలేదు. శేషయ్య గారు ఇంట్లో ఉన్నారా లేదా అనుమానం వచ్చి ఏమని పిలవాలో తోచక తలుపు గొళ్ళెం టకటకా కొట్టాడు. అబ్బబ్బా, ఎవరది అంటూ మంజరి గట్టిగా కేకవేస్తూ విసుక్కుంటూ యువతలకొచ్చింది. కృష్ణతిలక్ గుమ్మం దగ్గర నిలబడున్నాడు. అతన్ని చూస్తూనే టక్కున ఆగిపోయింది. సూటిగా ఆమె కళ్ళల్లోకి క్షణం చూస్తూ, మీ నాన్నగారున్నారా అంటూ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నించడంలో ఏమాత్రం మెత్తదనం లేదు సరికదా, కరుకుదనం, దర్జా, దర్పం తొంగి చూస్తున్నాయి అతని కంఠంలో. నువ్వు నా దగ్గర చాలా తక్కువ సుమా అన్నట్టున్నాయి అతని చూపులు. ఆ చూపులు ఆమెను కలవరపరిచి అవమానపరుస్తున్నట్టుగా అనిపించాయి. వెంటనే తనకు తాను సర్దుకుని, నాన్నగారు లేరు, ఇప్పుడే తోటకు వెళ్లారు అంటూ సాధ్యమైనంత మృదుత్వం తెచ్చిపెట్టుకుంటూ మనసులో కోపాన్ని పైకి రాకుండా బుజ్జగించి ఓ మూలగా అణిచిపెట్టింది. అతను ఆమె వైపు ఓ నిర్లక్ష్యమైన చూపు చూసి క్షణం ఆలోచించి, సరే ఆయనొచ్చే వరకు మేమిక్కడే కూర్చుంటాం అన్నాడు. అతని మాటలు వింటూనే చురుక్కుని చూసింది. తండ్రి ఇంటి వద్ద లేకుండా ఇతనిక్కడ కూర్చోవడమేమిటి? అసలు ఏంటి ఇతని ఉద్దేశం? అతని మనసులో ఉద్దేశాన్ని గ్రహించుకుని అతనికి తగిన శాస్తి చెయ్యాలని నిశ్చయించుకుంది. ఇద్దరూ క్షణంసేపు ఒకరినొకరు చూసుకున్నారు. ఆ చూపులో ఒకరినొకరు ఖూనీ చేసుకోవాలి అన్నంత కక్ష, కసి పేరుకునున్నాయి. సరే కూర్చోండి అంటూ నిర్లక్ష్యంగా తల ఎగరేసి విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. ఎంత పొగరు అనుకోకుండా ఉండలేకపోయాడు కృష్ణతిలక్. తన మాటలతో ఆమె మనసుని ఖూనీ చేసి ఏడిపించడం ఎలాగా అని ఆలోచిస్తూ స్నేహితుడిని లోపలకు రమ్మని పిలిచి ఇద్దరూ చావిట్లో ఉన్న కుర్చీల్లో కూర్చున్నారు. ఈ పల్లెటూరులో కాలక్షేపం అవడం మహా కష్టం. ఎవరికీ చదువులుండవు, అందుకే పుస్తకాలు చూద్దామన్నా ఉండవు అంటూ గట్టిగా మంజరికి వినిపించేలా అన్నాడు. స్నేహితుడి మనసులో ఉద్దేశం కనిపెట్టిన వాళ్ల లక్ష్మీకాంత్ చిరునవ్వుతో లోపల గుమ్మం వైపు చూశాడు. మంజరి ఈ మాటలు విన్నదో లేదో వాళ్ళకి తెలీదు. ఈ పల్లెటూర్ల అమ్మాయిలు ఏం తింటారో గాని మాటలు చాలా దురుసనుకో, వాళ్లతో మనం గెలవలేం అన్నాడు నవ్వుతూ. లక్ష్మీకాంత్ అతనితో పాటు గట్టిగా నవ్వుతున్నాడు. లోపల వంట చేస్తూ వాళ్ల మాటలు ఒక్కొక్కటే వింటున్న మంజరికి ఒళ్ళు మండిపోతోంది. వీళ్ల నోరు ఎలా మూయించాలా అని ఆలోచిస్తోంది. మనసు కుతకుతలాడుతోంది. ఏంటి ఈ కృష్ణతిలక్ గొప్ప? పదిసార్లు తనని పల్లెటూరు పిల్ల పల్లెటూరు పిల్ల అంటున్నాడు. ఏంటి తన ఉద్దేశం? వెళ్ళి నాలుగు మాటలు అడిగేసి దులిపి పారేస్తే? క్షణం ఆలోచించింది. నిన్నన్నానా? నీ పేరెత్తానా? నా ఫ్రెండు నేను ఏదో అనుకుంటున్నాం, మధ్య నీకెందుకు అంటూ బుకాయించేస్తే? అప్పుడు ఇక తనేమీ మాట్లాడలేదు. ఇటువంటి వాళ్ళకి కీలు ఎరిగి వాత పెట్టాలి, అప్పుడుగాని రోగం కుదరదు అనుకుంది కసిగా తల పంకిస్తూ.
వంటగదిలో కూర్చుని చంద్రకాంతలు చేస్తోంది. తనకి సాయంగా పక్కింటి వాళ్ళ అబ్బాయి కబుర్లు చెబుతూ కూర్చున్నాడు. ఆ అబ్బాయికి ఏడేళ్లుంటాయి. కళాయిలో నూనె పోసి పొయ్యి మీద పెట్టింది. స్టీలు పళ్ళానికి నెయ్యి రాసి పిండిని దానిలో పోసి చాకుతో ముక్కలు కొయ్యసాగింది. అలా కోస్తుంటే చిన్నప్పుడు పుస్తకాల్లో చదివిన కథ ఒకటి గుర్తుకొచ్చి ఆమె మస్తిష్కంలో మెరుపులాంటి ఆలోచన ఒకటి రాగానే తన తెలివికి తానే మురిసిపోతూ చాకుతో ఆ పిండి రెండు మనిషి బొమ్మల ఆకారంలో, ఒకటి కారు ఆకారంలో కట్ చేసింది. చావిట్లో కృష్ణ తిలక్, లక్ష్మీకాంత్ కూర్చుని ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. లోపల నుండి ఒక చిన్నబ్బాయి గొంతుక వినపడగానే ఇద్దరూ మాట్లాపి వినసాగారు. అక్కా, వాళ్ళిద్దరూ ఎవరు? అడుగుతున్నాడు ఆ అబ్బాయి ఆశ్చర్యంగా. వాళ్ళ వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు, అందుకే ఇద్దరూ ఒకచోట కూర్చున్నారు అని మంజరి మాటలు. ఆ మాటలు వింటూనే స్నేహితులిద్దరూ ముఖాముఖాలు చూసుకున్నారు. తన గురించి ఆ అబ్బాయికి మంజరి ఏం చెబుతుందా అని ఇంకా శ్రద్ధగా వినసాగారు. మరి ఏదో అంటున్నాడు. కారు అంది మంజరి తేలిగ్గా. మరి ఆ కారు ఎవరిది? మళ్లీ ప్రశ్నించాడు. ఎవరిదేమిటి? ఆ ఇద్దరిలో ఒకరిది. మరిప్పుడు వాళ్ళని ఏం చేస్తావు? ఏం చేస్తానా? అలా చూస్తుండు. ఆ స్నేహితులిద్దరినీ నూనెలో వేయించి అట్టే పెడతాను అంది కాస్త గట్టిగా. అట్టే పెట్టి ఏం చేస్తావు అన్నట్టు ప్రశ్నించాడు ఆ అబ్బాయి. ఏం చేస్తాను వెదవా, చొచ్చు ప్రశ్నలు నువ్వును. ఈ స్నేహితులిద్దరినీ కరకరా నమిలి మింగుతాను గర్వంగా చెప్పింది. వాళ్ల మాటలు వింటున్న లక్ష్మీకాంత్ ఒక్కసారిగా అంతెత్తున ఎగిరిపడ్డట్టయ్యాడు. ముఖం ఒక్కసారిగా నల్లబడినట్టయింది. కృష్ణ తిలక్ త్రుళ్ళిపడ్డట్టయ్యాడు. ఇద్దరూ మళ్లీ ఒకసారి ముఖాముఖాలు చూసుకుని వాళ్ల మాటలు వినసాగారు. మరి నాకు పెట్టవాక్కా అని బ్రతిమలాడుతున్నాడు. ఎందుకు పెట్టను? నీకు ఎవరు కావాలి? కారు కావాలా, లేక కారులో వచ్చిన ఆ ఇద్దరు స్నేహితులు కావాలా? ఉహుం, నాకా కారొద్దు. మరి? నాకా ఇద్దరు మనుషుల్లో ఒక మనిషి కావాలి. అలాగే, నువ్వొక మనిషిని నేనొక మనిషిని తినేద్దాం. మళ్ళీ రేపటి వరకు మనకి ఆకలి వేయదు ఏం అంది నవ్వుతూ. ఆమె మాటలకు ఆ అబ్బాయి పకపకా నవ్వుతున్నాడు. వింటున్న కృష్ణతిలక్ ముఖం కోపంతో జేవురించింది. దవడ ఎముక బిగుసుకుంది. అప్రయత్నంగా పిడికిళ్లు బిగుసుకున్నాయి. కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా అయ్యాయి. ఆపుకోలేని కోపంతో లేచి తిన్నగా లోపలకు వెళ్ళాడు. మంజరిగారు కంగుమంది అతని కంఠధ్వని. అనుకోకుండా అతను ఎదుటిపడి అలా పిలిచేసరికి ఒక్కసారిగా త్రుళ్ళిపడ్డట్టయింది క్షణంసేపు. వెంటనే తనకు తాను సర్దుకుని ఏంటి అన్నట్టు నిర్లక్ష్యంగా చూసింది. ఏంటి మీ ఉద్దేశం? ఇంటికొచ్చిన వాళ్ళని అవమానిస్తున్నారా? గంభీరంగా కటువుగా వినిపించింది ఆ కంఠస్వరం. మంజరి అప్రయత్నంగా లేచి నిలబడుతూ అతను అంటున్న మాటేమిటో అర్థం కానట్టు అయోమయంగా చూసింది క్షణంసేపు.
ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అసలు అర్థం కావడం లేదు అంది అమాయకంగా. అర్థం కావడం లేదు? గాండ్రిస్తున్నట్టుగా కోపంగా అడిగాడు. లేదన్నట్టు తల ఊపింది. కళ్ళు విశాలం చేసుకుని అతని వైపే చూస్తూ, ఇందాక మీరు ఈ అబ్బాయితో ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నాను? ఈ స్నేహితులిద్దరినీ నూనెలో వేయించి చిరకళ్ళని తినేద్దామని అనలేదు? అతని కళ్ల వెంట నిప్పులు కురుస్తున్నాయి. అక్కడే వాళ్ల మాటలు వింటూ నిలబడిన ఆ చిన్నబ్బాయి అయోమయంగా చూడసాగాడు ఇద్దరి వైపు. అతని మాటలు వింటూనే మంజరి పకపకమంటూ నవ్వేసింది, నవ్వు ఆపుకోలేనట్టు. ఆమె నవ్వు చూస్తుంటే అతనికి ఒళ్ళు మండిపోతోంది. తీక్షణంగా చూశాడు. మీరు పట్నం దొరలు, పైగా చదువుకున్నవారు, కానీ లాభం మీ బుర్రంతా ఖాళీ. మీ దగ్గర ఏం చదువులేని మేము నయం. మంజరి గారు, లేకపోతే ఏంటండి, మీ స్నేహితులిద్దరినీ నూనెలో వేయించి తింటామా? మీరు చూస్తే ఆరడుగుల పొడవున్నారు. మిమ్మల్ని నూనెలో వేయిస్తే మీరు ఊరుకుంటారా? ఇవేనా మీ పట్నం దొరబాబుల తెలివితేటలు? నయం ఎవరూ వినలేదు, వింటే నవలేక చచ్చేవారు. మా తమ్ముడు ఏదో సరదా పడుతుంటే చంద్రకాంతలు వేయిస్తూ మనిషి ఆకారంలో రెండు బొమ్మలు కట్ చేశాను. వీళ్ళు ఎవరు అంటే స్నేహితులు అన్నాను. అంటే మిమ్మల్నే అని అర్థమా? నా మాట అబద్ధమైతే మా తమ్ముణ్ణి అడగండి, ఇవిగో కట్ చేసిన బొమ్మలు అంటూ ఆ బొమ్మలు చూపించి నవ్వింది. ఆ మాటలు వింటూ బొమ్మలు చూసిన అతనికి చల్లటి నీళ్లు ఒక్కసారి ముఖాన కొట్టినట్లయింది. కోపంతో బుసలు కొట్టి పడగవిప్పిన నాగు శాంతపడి తిరిగి పుట్టలోకి పోయినట్టు అతని కోపం తగ్గి మనసులో ఓ మూలగా ముడుచుకుని కూర్చుంది. ఈ ఆడవాళ్ళకి నిజంగా మాటల్లో ఎంత నేర్పు, వీళ్ల ఆలోచనలకి ఎంత పదును. తన మాట నోటి నుండి రాకుండా ఠక్కున గొంతులోనే నొక్కి నోరు మూయించేసింది. తెలివంటే ఆడవాళ్లదే, వాళ్ల దగ్గర మగవాడి తెలివితేటలు ఏమోలా మనసులో కసిగా అనుకున్నాడు. చటుక్కున వెనుతిరిగి వెళ్ళిపోయాడు అక్కడ్నుంచి. స్నేహితులిద్దరూ ఏం మాట్లాడుకున్నారో ఏమో మంజరికి చెప్పకుండా కారులో ఇద్దరూ వెళ్ళిపోయారు. మంజరి వాళ్ళు వెళ్ళిపోవడంతో తేలిగ్గా ఊపిరి తీసుకుంది. విజయగర్వంతో తల ఎగరేస్తూ తనలో తాను నవ్వుకుంటూ మనసులో అనుకుంది, లేకపోతే తనని అవమానిస్తాడా? దెబ్బకు నోరు మూయించేశాను, ఇంకెప్పుడూ నా జోలికి రాడు అనుకుంది. కృష్ణ తిలక్ ఆ రోజు వైజాగ్ వచ్చేశాడు. వచ్చేటప్పటికి శ్రీపతిరావు గారు ఇంటి దగ్గర లేరు. అతను తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతని కళ్ల ముందు మంజరి రూపమే కదలసాగింది. ఏ అమ్మాయి అయినా సరే తన ఎదురుగా మాట్లాడడానికి జంకుతుంది. అటువంటిది మంజరి పల్లెటూరి పిల్ల తనని అంత అవమానిస్తుందా? తనతో వచ్చిన తన స్నేహితుణ్ణి కూడా అదేవిధంగా అవమానించడం సహించలేక భరించలేకపోతోంది మనసు.
అనడం తనని తన స్నేహితుణ్ణి అంది. అడిగితే మాట మార్చేసింది. ఇక తను ఏమనగలడు? అమ్మాయిని హడలగొట్టే మార్గం కోసం ఆలోచించసాగాడు. ఎంత ఆలోచించినా ఉపాయం దొరకడం లేదు. సరే, ఇక తను ఆ ఊరు ఛాయలకు కూడా వెళ్ళకూడదు అని మనసులోనే గట్టిగా నిశ్చయించుకున్నాడు. శేషయ్య గారు చూస్తున్న భూములు ఇంకెవరికైనా ఇచ్చేస్తే అప్పుడు తెలుస్తుంది. ఏమైనా మంజరిని హడలగొట్టాలి. అమలాపురంలో లక్ష్మీకాంత్ ఉన్నాడు. అతడితో చెప్పి ఆమె పని పట్టాలి అనుకున్నాడు. ఏమైనా ఆమె తన ఆలోచనల్లో చిత్రంగా ఇమిడిపోయింది అనుకున్నాడు. శ్రీపతిరావు గారు ఇంటికొచ్చాక కొడుకుని పిలిచి అడిగారు, శేషయ్య గారు ఊళ్ళో ఉన్నారా? ఉన్నారు అన్నట్టు తల ఊపాడు. మన భూములు తోటలు అన్నీ చూసొచ్చావా? చూశాను. పంటలు ఎలా ఉన్నాయి అని ఆయన ప్రశ్నిస్తే తండ్రికి ఆ విషయాలు వివరంగా చెప్పాడు. రెండు రోజులు వాళ్ళింటి దగ్గరే ఉన్నావా? కొడుకు ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అడిగారు. లేదు, అమలాపురంలో నా ఫ్రెండ్ ఒక అతనుంటే వాళ్ళింటి దగ్గర దిగి ఆ ఊరు వెళ్ళాను. అలాగా అంటూ తనలో తను ఏదో ఆలోచిస్తున్నట్టుగా క్షణంసేపు అలా ఉండిపోయారు. తలెత్తి కొడుకు వైపు చూస్తూ, వాళ్ళ అమ్మాయి ఎవరో ఇంట్లో ఉన్నట్టుంది, నువ్వు చూసావా అడిగారు. మంజరి మాట తండ్రి ఎత్తగానే అతని ముఖం గంభీరంగా మారిపోయింది. మనసులో కసి కలుక్కుమంది. మాట్లాడవేమిటి? ఆ అమ్మాయిని నువ్వు చూడలేదా? ఆశ్చర్యం ద్యోత్యకమైంది ఆయన ముఖంలో. చూశాను, ముక్తసరిగా చెప్పాడు. ఎలా ఉంటుంది? ఆ ప్రశ్న వింటూనే తండ్రివైపు అనుమానంగా చూశాడు. కొడుకు అలా చూడగానే సర్దుకున్నట్టయి అన్నారు. ఆ అమ్మాయిని నేను చూడలేదు, నువ్వు చూసావేమో అని అడిగాను. చూశాను అన్నట్టు తల ఊపాడు. ఆ అమ్మాయి చాలా చక్కగా ఉంటుంది అని విన్నాను, మామూలుగా అన్నారు. కృష్ణతిలక్ మాట్లాడలేదు. ఆ అమ్మాయి గురించి, ఆమె అందం గురించి ఎవరైనా మాట్లాడితే తను సహించలేనట్టుగా ఉండిపోయాడు మౌనంగా. సర్లే వెళ్ళు అన్నారు కొడుకుని. అతను లేచి గదివైపు వెళుతుంటే మళ్ళీ చెప్పారు, నువ్వు మళ్ళీ వీలు చూసుకుని ఒకసారి ఆ ఊరు వెళ్ళి రావాల్సి ఉంటుంది. వెళుతున్న అతనికి ఆ మాటలు చెవిన పడ్డంతో కాళ్ళకి బ్రేకులు పడినట్టు టక్కున ఆగిపోయి తండ్రివైపు తలతిప్పి చూశాడు. నేనా ఊరు మళ్ళీ వెళ్ళాలా, ఎందుకు అన్నట్టున్నాయి ఆ చూపులు. మన భూములు మనం దగ్గరుండి చూసుకోవాలి, ఈ రోజుల్లో ఎవరినీ నమ్మలేం అన్నట్టున్నాయి ఆయన చూపులు. వెళ్ళినప్పుడు సంగతి కదా, అప్పుడు చూడొచ్చు అని మనసులో అనుకుని అలాగే అన్నట్టు తల ఊపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొడుకు వెళ్ళిన వైపే చూస్తూ మనసులో అనుకున్నారు, ఆ అమ్మాయి వీడికి నచ్చుంటుంది, అందుకే వెళ్ళను అని అనలేదు. మళ్ళీ రెండోసారి వెళితే అప్పుడు వాడే దారికొచ్చి పెళ్లి ఒప్పుకుంటాడు. ఏ అమ్మాయిని చూడకుండానే వీడు చెప్పేస్తున్నాడు. ఇప్పుడు ఇక ఆ అమ్మాయిని కాదండు. ఆ అమ్మాయి అందం అటువంటిది, బంగారు బొమ్మలా ఉంది. ఆమెను చూస్తూనే అనుకున్నాడు, ఈ అమ్మాయి నా కోళ్ళైతే అని.
పేదరికంలో పుట్టిన అమ్మాయిని తన భార్య అంగీకరిస్తుందా అనుకున్నారు. ఆ అబ్బాయి ఇష్టపడితే తన భార్య కూడా ఊ అంటుంది అని నిశ్చయించుకున్నారు. ఆయన మనసులో దేవుణ్ణి ధ్యానించుకున్నారు, ఆ మంజరియే తన కోడలు కావాలి అని. ఏంటో తనకెంత డబ్బుంది, అయినా తనకి సంతృప్తి లేదు. రోజులు వాటికవి బరువుగా భారంగా సాగుతున్నట్టు అనిపిస్తుందే గాని ఒక్కరోజు కూడా హాయిగా సంతోషంగా నిశ్చింతగా గడిచింది అని అనుకోవడానికి వీల్లేదు. తల్లి కొడుకుల్ది ఎప్పుడూ ఒక మాటే. తన మాట ఆ ఇంట్లో ఎప్పుడూ చెల్లనివ్వరు. కృష్ణ తిలక్ ఒక్కగానొక్క కొడుకేమో, అతను ఎంతంటే అంతే. ఆవిడ కొడుకుని ప్రతి చిన్న విషయానికి వెనకేసుకొస్తూ కొడుకు మాటే నెగ్గేటట్టు చేస్తుంది. అది శ్రీపతిరావు గారికి నచ్చదు. ఎలా అయినా సరే కృష్ణ తిలక్కి మంజరికి పెళ్లి చేసి తీరాలి. ఆ అమ్మాయి ఈ ఇంటికొచ్చిన తర్వాత అప్పుడు చూడాలి ఆ తల్లి కొడుకుల ముఖాలు అనుకున్నారు మనసులో ఒక నిశ్చయానికి వచ్చినట్లు. ఆ రోజు శేషయ్య గారు తోటలో ఉంటే కృష్ణ తిలక్ వచ్చి తను ఊరు వెళుతున్నట్టుగా చెప్పాడు. అతను అలా చెప్పగానే ఆయన ఆశ్చర్యపోయారు. ముందు రోజే అతను రేపు కూడా ఉండి మిగతా భూములు చూసి వెళతాను అన్నాడు. మరి ఎందుకో ఉన్నట్టుండి నిర్ణయం మార్చుకోగా ఇంకేం మాట్లాడలేకపోయారు. ఇంటికొచ్చి కూతురుతో ఆ విషయమే చెప్పారు. ఆశ్చర్యపోతూ తండ్రి మాటలు మౌనంగా విందేగాని సమాధానం ఇవ్వలేదు. తనకు పట్టనట్టు కూర్చుంది. మనసులో అనుకుంది, తండ్రికి అతనేం చెప్పలేదు, ఏమని చెబుతాడు? తనలో తాను నవ్వుకుంది. ఆమె ఆలోచనలు కృష్ణతిలక్పైకి మళ్ళాయి. నిజం చెప్పాలంటే అతను చాలా అందగాడు. మనిషిలో గర్వం కోపం లేకపోతే చాలా మంచివాడే అని చెప్పాలి. అయినా మనిషికి అంత గర్వం ఉండకూడదు. ఈ ప్రపంచంలో అందరిలోకి తనే గొప్పవాణ్ణని, తన ముందు అందరూ అధములు అని అనుకోకూడదు. శ్రీపతిరావు గారి అబ్బాయి అని కాస్త మర్యాదిచ్చింది. లేకపోతే అతన్నింకా ఆట పట్టించేసును. ఈసారి అతను మళ్ళీ ఈ ఊరొచ్చి ఏమైనా అన్నాడో ఇక మరి తను ఊరుకోకూడదు. తగిన శాస్తి చెయ్యాలని గట్టిగా నిశ్చయించుకుంది. ఆమె ఆలోచనలు మళ్లీ మహేంద్ర మీదకు మళ్ళాయి. అతను వెళ్ళి పదిహేను రోజులు కావస్తోంది. ఇంతవరకు ఒక్క ఉత్తరం రాయలేదు. కారణం తెలీదు. వెళ్లే ముందు ఎన్ని కబుర్లు చెప్పాడు. ఆ రోజు అతనన్న మాటలు గుర్తుకొస్తూనే పెదవులపై దరహాసం మెరిసింది. అయితే అతని ప్రేమ గురించి ఆలోచిస్తుంటే ఆమె మనసు సంతోషంతో నిండిపోయింది. ఆ మాటే నిజం కావాలని తను కోరుకుంటోంది. నిజంగా మహేందర్ది ఎంత మంచి మనసు. తన మనసులో ఉన్న మాట కూడా అదే. ఇద్దరి మాట ఒకటయింది. కానీ పైకిద్దరూ చెప్పుకోలేదు అంతే. తృప్తిగా నిట్టూర్చింది. రెండు రోజుల తర్వాత ఆమెకు మహేందర్ వద్ద నుండి ఉత్తరం వచ్చింది. సంతోషంతో ఉత్తరం చదివింది. పూర్తిగా చదివి ఆశ్చర్యంతో క్షణంసేపు అలా ఉండిపోయింది. ఇదేంటి ఇలా రాశాడు అని.
డియర్ మంజరి, నీపై నాకు చాలా కోపం వచ్చింది. అసలు ఈ ఉత్తరం రాయకపోదామనుకున్నాను. అయినా మనసు ఉండబట్టలేక రాస్తున్నాను. నేను వెళ్ళాక నీకన్ని విషయాలు ఉత్తరంలో రాశాను. నువ్వు తప్పక జవాబు ఇవ్వమని చెప్పొచ్చానా? మరి నువ్వేం చేశావు? అసలు నా మాట విన్నావా? నేను ఇక్కడికొచ్చిన మర్నాడి రాత్రి అంతా కూర్చుని రెండు టావుల ఉత్తరం కష్టపడి రాశాను. అంతా చదివి నువ్వు జవాబైనా రాయలేదు. నేను ప్రతిరోజూ నీ ఉత్తరం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. ఎదురు చూసి చూసి విసిగి మళ్ళీ ఈ ఉత్తరం రాస్తున్నాను. ఈసారైనా నువ్వు నా ఉత్తరానికి జవాబు రాయకపోతే నాకీసారి నిజంగానే కోపం వచ్చేస్తుంది. జాగ్రత్త. నీ ఉత్తరం కోసం ఎదురు చూస్తూ మహేందర్. మంజరి నిజంగానే ఆశ్చర్యపోయింది. అరే, తనకసలు ఉత్తరమే అందలేదు, రాశాను అంటున్నాడేమిటి? తనని ఆడించడానికి అలా రాయలేదు కదా. చచ్చా, నిజంగానే రాసుంటాడు. మరి రాస్తే తనకి ఆ ఉత్తరం అందలేదు. ఆలోచిస్తూ కూర్చుంది అలా కాసేపు. తండ్రితో ఈ సంగతి మామూలుగా చెప్పింది. మహేందర్ వెళ్ళి ఒక్క ఉత్తరం కూడా రాయలేదు అనుకున్నాం కదా, నాకు పాపం ఉత్తరం రాశాడట, నాకు అందలేదు. ఈవాళ్లే అతని వద్ద నుండి ఉత్తరం వచ్చింది. శేషయ్య గారు కూతురి మాటలు శ్రద్ధగా విన్నారు. అడ్రస్ రాయడంలో ఏదో పొరపాటు జరుగుంటుంది, లేకపోతే ఎందుకు అందదు అనన్నారు. తండ్రి కూతుళ్ళు ఇక ఆ విషయంపై ఏం మాట్లాడుకోలేదు. మర్నాడు మంజరి తీరిగ్గా కూర్చుని మహేందర్కి ఉత్తరం రాయసాగింది. నీ ఉత్తరం నిజంగా అందలేదు. నువ్వు హాస్యానికి రాసావనుకున్నాను, కానీ ఇప్పుడు అనిపిస్తోంది నిజంగానే రాసుంటావని. మళ్ళీ ఒకసారి ఆ సంగతులేమిటో వివరంగా రాయి, నేను తప్పక జవాబిస్తాను అంటూ ఉత్తరంలో ఇంకా చాలా చాలా రాసి కవర్లో పెట్టి అంటించి అప్పటికప్పుడు పోస్టు చేయించేసి తేలిగ్గా ఊపిరి తీసుకుంది. పాపం మహేంద్ర ఏమనుకుంటున్నాడో, తనకిష్టం లేక ఉత్తరం రాయలేదు అని బాధపడుంటాడు. మంజరికి నిజంగా అతని మీద జాలేసింది. అతను తనకి ఉత్తరంలో ఏం రాశాడో. మంజరి అతని గురించి ఆలోచిస్తూ కూర్చుంది. ఆ రాత్రి శేషయ్య గారు భోజనం చేస్తూ కూతురికి చెప్పారు, శ్రీపతిరావు గారి దగ్గర నుండి ఉత్తరం వచ్చిందని. ఆమె మౌనంగా తండ్రి మాటలు వింటూ కూర్చుంది. వాళ్ళ అబ్బాయిని రెండు రోజుల్లో పంపిస్తామని, భూముల విషయాలన్నీ కృష్ణతిలక్కి చెప్పమని రాశారంటూ మామూలుగా చెప్పారు. తండ్రి మాటలు వింటూనే ఆమె గుండెల్లో రాయిపడినట్టయింది. అతను మళ్ళీ ఈ ఊరొస్తాడా? ఆమెకు కృష్ణతిలక్ ఈ ఊరు రావడం నచ్చలేదు. అతనికేమో కోపం, తనకేమో మాట దురుసు. ఇది పెద్దవాళ్లకి తెలిస్తే చాలా చికాకు. అందుకే మంజరికి భయంగా ఉంది. కృష్ణతిలక్ తన గదిలో విసురుగా కోపంగా పచార్లు చేయసాగాడు. ఏంటి నాన్నగారి ఉద్దేశం? అస్తమాను వెళ్ళి ఆ భూములు చూసి రావాలా? తనకెలా కుదురుతుంది? మొన్ననే కదా వెళ్ళొచ్చాను, మళ్ళీ వెళ్ళడమేమిటి? అసలు ఆయనే అన్నిసార్లు వెళ్ళరే, తనని వెళ్ళమండంలో ఉద్దేశమేమిటి? ఎలా తప్పించుకోవడం? ఆలోచిస్తూ అతని బుర్ర గ్రామ్ఫోన్ రికార్డులా తిరగసాగింది. అంతలో తల్లి ఆ గదిలోకొచ్చింది. తల్లిని చూస్తూనే అమ్మా అన్నాడు సహించలేనట్టుగా.
ఆవిడ గుమ్మం వద్దే ఆగిపోయి కొడుకువైపు చూసింది. ఏంటమ్మా నాన్నగారు అసలు నా మాట వినిపించుకోరే అన్నాడు విసుగ్గా. ఆవిడ మాత్రం భర్తను ఏమంటుంది, ఎటూ చెప్పలేకపోయింది. అసలు పల్లెటూర్లు తన కొడుకు పుట్టి పెరిగిన తర్వాత ఎప్పుడైనా వెళ్ళాడేమిటి ఇప్పుడు వెళ్ళడానికి? ఆయనదంతా అదో చాదస్తం. పైగా శేషయ్య గారు చాలా నమ్మకమైన మనిషి. పదిసార్లు వెళ్ళి భూములు చూడనవసరం లేదు. ఏంటో చెబితే వింటారా ఏమన్నానా మనసులోనే విసుక్కుంది. బాబూ, ఈ ఒక్కసారి వెళ్ళొచ్చే బ్రతిమలాడుతున్నట్టుగా అంది. ఏంటమ్మా నువ్వన్నది? ఒక్క మాట నాన్నగారికి చెప్పొచ్చుగా అసహనంగా అన్నాడు. మీ నాన్నగారు ఏమైనా నా మాట వింటారా? ఒత్త అయోమయం మనిషి, చెబితే వినే మనిషి అయితే బాగానే ఉండు అందావిడ ఎడంచేత్తో నుదురు కొట్టుకుంటూ. కృష్ణ తిలక్ మాట్లాడలేదు. మౌనంగా ఉండిపోయాడు ఏదో ఆలోచిస్తున్నట్లు. బాబూ, నా మాట విని ఈ ఒక్కసారికి వెళ్ళి ఒకే ఒక్క రోజుండి తిరిగిరా. ఇక నిన్ను ఆ ఊరు వెళ్ళమని చెప్పకుండా నేను చూస్తాను. ఏం వెళతావా? కొడుకు దగ్గరకు వస్తూ అడిగింది. ఈ ఒక్కసారే వెళతాను, మళ్ళీ వెళ్ళమంటే మాత్రం వెళ్ళను. నన్ను బలవంతంగా మళ్ళీ మళ్ళీ పంపించారో ఈ ఊరు వదిలి మీకు దూరంగా వెళ్ళిపోతాను అంటూ బెదిరిస్తున్నట్లుగా ఖచ్చితంగా చెప్పాడు. కొడుకు మాటలు వింటూనే ఆవిడ మనసులోనే త్రుళ్ళిపడింది. లేదు బాబు, ఈ ఒక్కసారే, మళ్ళీ నిన్ను పంపించనివ్వను సరా? కృష్ణ తిలక్ అయిష్టంగా అలాగే అన్నట్టు తల ఊపాడు. కృష్ణ తిలక్ అమలాపురం బయలుదేరి వెళుతుంటే శ్రీపతిరావు గారు అన్నారు, తాను రెండు రోజుల్లో బయలుదేరి వస్తున్నట్లు శేషయ్య గారికి చెప్పమని. అతను తండ్రి మాటలు వింటూనే క్షణంసేపు ఆగాడు. అయితే ఆ వెళ్లేదేదో మీరే వెళ్ళొచ్చుగా అన్నట్లు చూశాడు. సరే, ఆ తెలివితేటలు నాకు లేకనా నిన్ను పంపించాలని కదా నా ఉద్దేశం అని మనసులో అనుకుంటూ కొడుకుని వెళ్ళమన్నట్టుగా కళ్లతోనే సూచించారు. కృష్ణ తిలక్ కారులో అమలాపురం బయలుదేరి వెళ్ళాడు. ఆ రాత్రి ఫ్రెండ్ ఇంటి దగ్గరుండి తెల్లవారి ఎనిమిది గంటలకు కారులో శేషయ్య గారి ఊరు బయలుదేరాడు. కూడా ఫ్రెండ్ని రమ్మంటే రాను అని చెప్పడంతో మరి బలవంతం పెట్టకుండా తను ఒక్కడే వెళ్ళాడు. అమలాపురానికి ఆ ఊరికి దగ్గర దగ్గర అరగంట ప్రయాణం. అతని కళ్లల్లో మంజరి కదలసాగింది. తండ్రి బలవంతంగా తననిక్కడకు పంపిస్తున్నందుకు తండ్రిని ఏమీ అనలేక ఆ కోపమంతా మంజరి మీద చూపించాడు. ఆ అమ్మాయి అంత పొగరుగా తనతో మాట్లాడకపోతే శేషయ్య గారింటికి తను ఎన్నిసార్లు వచ్చినా పర్వాలేదు. ఈ విషయం తండ్రికి ఎలా చెప్పడం? ఆయనకు ఇవన్నీ తెలివు, చెప్పినా అర్థం కాదు. కారు ఊర్లోకి ప్రవేశించింది. శేషయ్య గారి ఇంటి ముందు కారాపి కారులో నుండి దిగి డోరు విసురుగా దన్మని శబ్దం వచ్చినట్లుగా వేసి బూట్లు టకటకలాడిస్తూ గబగబా లోపలికి వెళ్ళాడు. శేషయ్య గారు, శేషయ్య గారు అంటూ పిలిచాడు. అతని కంఠం కంగుమంది. ఆ పిలుపులో విసుగు, కోపం స్పష్టంగా వినిపించాయి. ఎవరా అంత గట్టిగా పిలుస్తున్నారని మంజరి తలదూకుందల్లా దువ్వెన పట్టుకుని అలాగే అవతలకు పరిగెత్తింది.
గుమ్మంలో నిలబడిన కృష్ణ తిలకను చూస్తూనే మీట నొక్కినట్లు ఠక్కున ఆగిపోయింది. అతను ఆమె కళ్లలోకి సూటిగా చూశాడు. ఆ చూపులకు ఆమె ఏమాత్రం భయపడినట్లుగా అతని చూపులతో తన చూపులు కలుపుతూ సూటిగా చూసింది. ఇద్దరూ క్షణంసేపు బద్ధశత్రుత్వం ఉన్నట్లు ఒకరినొకరు తీక్షణంగా చూసుకున్నారు. మీ నాన్నగారున్నారా? గంభీరంగా ప్రశ్నించింది అతని కంఠం. లేరు, ముక్తసరిగా జవాబిచ్చిందామె. ఎక్కడికి వెళ్లారు? దర్పంగా ప్రశ్నించాడు కృష్ణ తిలక్. ఏమో, నాకు తెలీదు, నిర్లక్ష్యంగా జవాబిచ్చిందామె. సరే, ఆయన వచ్చే వరకు కూర్చుంటాను అంటూ ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా చొరవగా చావిట్లో ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. నన్ను నువ్వు ఏమంటావులే అన్నట్టు ఆమె వైపు ఠీవీగా చూశాడు. అతని చొరవకు, ఠీవీగా చూసే ఆ చూపులకు ఆమె మనసులో కోపం బుస్సును పొంగింది. ముఖం ఒక్కసారిగా ఎర్రబడింది. కోపంతో అయినా ఆమె అతన్ని ఏమీ అనలేకపోయింది. శ్రీపతిరావు గారిపై గౌరవం కొద్దీ మనసులో కోపాన్ని అతి కష్టం మీద బలవంతంగా మింగుకుని ఓర్పు వహించింది. ఇక తను ఎందుకక్కడా కూర్చున్నాడుగా, కూర్చోలే అనుకుంటూ గిరుక్కున వెనుతిరిగింది. ఆ వెనుతిరగడంలో, ఆ తల తిప్పడంలో, ఆ కళ్ళు తిప్పడంలో స్పష్టంగా తెలుస్తోంది ఏంటంటే ఆ అమ్మాయికి అతనిపై ఏమాత్రం సదభిప్రాయం లేదు. అది వెంటనే గ్రహించుకున్న కృష్ణతిలక్ ముఖం ఒక్కసారిగా కోపంతో జేవురించింది. కళ్ళు ఎర్రబడ్డాయి. ఇంటికొచ్చిన వాళ్ళని ఎంత అవమానపరుస్తుందా, ఎంత పొగరు అనుకోకుండా ఉండలేకపోయాడు. మంజరిగారు, అతని కంఠస్వరం శాంత గంభీరంగా వినిపించడంతో ఆమె టక్కున ఆగిపోయి వెనుతిరిగి చూసింది. మళ్ళీ ఏమొచ్చింది మహాప్రభు అనుకుంటూ. చూడండి, మీరు చదువుకోకపోయినా కాస్త మర్యాద నేర్చుకోండి. పట్నంలో పుట్టి పెరగకపోయినా కాస్త మాట పొందిక నేర్చుకోండి అంటున్న అతని మాటల్లో హేళన తొంగి చూసింది. అతని మాటలు వింటూనే తోకతొక్కిన తాచులా బుస్సుమంది. ముఖంలో కోపం చిందులు తొక్కింది. నేత్రాలు ఎరుపెక్కి రోషావేశాలతో బుసలు కొట్టింది. కృష్ణతిలక్ గారు, శాంతంగా మృదువుగా పిలిచింది. ఏం, ఎందుకు అన్నట్లు తీక్షణంగా చూశాడు. చూడండి, మీరు పెద్ద చదువులు చదివినా గాని మీలో పెద్దింటి బుద్ధులు కాస్త కూడా లేవు. పట్నంలో శ్రీమంతుల ఇంట్లో పుట్టి పెరిగి విద్యావంతులైనా గాని మీలో సభ్యత సంస్కారాలు అడుగంటిపోయాయి అని చెప్పడానికి విచారిస్తున్నాను అంటూ చెప్పి క్షణమాగి అతని కళ్లలోకి చూసి, చాలా ఇంకా ఘాటుగా సమాధానం చెప్పాలా అన్నట్టు చూపుల్లో భావం వ్యక్తపరిచి దర్జాగా గిర్కున వెనుతిరిగి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే కృష్ణ తిలక్ క్షణం ఆలస్యం చేయకుండా చటుక్కున కుర్చీలో నుండి లేచి ఆమె చెయ్యి అందుకున్నాడు. మంజరికి ఒక క్షణం అయోమయం అయిపోయింది. అప్రయత్నంగా తన చేతివైపు చూసుకుంది. తన మణికట్టు దగ్గర అతని చెయ్యి బలంగా బిగుసుకుంది.
ఏం పనిది అన్నట్లు కోపంగా ఉరిమి చూసింది. అతని కళ్ళు నిప్పులు వర్షించాయి. నీకెంత ధైర్యం? ఆ మాటలకి ఆమె విసురుగా తల ఎగరేసింది. ఏది ఇప్పుడు మళ్ళీ అను రెట్టిస్తున్నట్లుగా అన్నాడు. అంటాను, ఒక్కసారి కాదు, వంద సార్లు, వెయ్యి సార్లు, కోటి సార్లు అంటాను అంది కోపంగా. అంతే, అగ్నిలో ఆజ్యం పోసినట్టయ్యాయి ఆమె మాటలు. ఆమెను చెయ్యి పట్టి గిరుక్కుని తిప్పాడు. అతను అలా తిప్పడంతో మంజరి బొమ్మలా గిర్రున తిరిగింది. కృష్ణ తిలక్ ఆమె చెయ్యి వదిలి భుజాలపై రెండు చేతులు వేసి గుజ్జు పట్టుకున్నాడు. అతనికి అభిముఖంగా నిలబడిన ఆమె అతని వైపు రోషావేశాలతో ఇదేం పని అన్నట్లు చూసింది. కళ్ల వెంట నిప్పులు కురిశాయి. ఏది ఇప్పుడు చెప్పు. ఆమె భుజాలు పట్టి ఒక గుంజు గుంజాడు. ఆమె క్షణంసేపు చూసి తాపీగా చెప్పింది. మీలో సభ్యత సంస్కారం అడుగంటిపోయాయి అన్నాను. అంతే, అతని చెయ్యి గాల్లోకి లేచింది. మరుక్షణం ఆమె చెంప చెళ్లుమంది. ఇప్పుడు మళ్ళీ అను అన్నట్లు తీక్షణంగా ఉన్నాయి అతని చూపులు. చెంప చెళ్లుమండంతో ఆమె మనస్సు క్షణంసేపు మొద్దుబారిపోయింది. తనని ఇతను చెంపదెబ్బ కొడతాడా? తనను కొట్టే అధికారం ఇతనికెవరిచ్చారు? కోపంతో కళ్ళు కస్సుమన్నాయి. నరనరం అవమానంతో మెలికలు తిరిగిపోయింది. అంతే, ఆపుకోలేని కోపంతో వెనకా ముందు ఆలోచించలేదు. ఫలితం అతని చెంపలు రెండు చెళ్ళు చెళ్ళుమనిపోయాయి. మనిషి ఒక్కసారి అదిరిపడ్డాడు. ఇంత మనిషిని పట్టుకుని చిన్నబ్బాయిని చెంపలు పట్టి వాయించినట్లు వాయిస్తోందా? నిజంగా ఈ అమ్మాయికి ఎంత ధైర్యం! ఏం చాలా, ఇంకా కావాలా అన్నట్టు ఠీవీగా అతని వైపు చూసి లోపలకు వెళ్లబోతుంటే అతను ఇంకేదో అనేలోగా ఇంటి ముందు పాలేరు నిలబడి అమ్మాయిగారు అంటూ పిలిచాడు. కృష్ణ తిలక్ ఒక్కసారి ఉలిక్కిపడ్డట్లయ్యి తనకు తాను సర్దుకుని కోపాన్ని దిగమింగి ఏమీ తెలియనట్లు వెళ్లి కుర్చీలో కూర్చున్నాడు. ఏంటి అడిగింది మంజరి ఆ పాలేరుని. కొడవలి కావాలమ్మా అంటూ చెప్పాడు. అటు తిరిగొచ్చి తీసుకో అని చెప్పి లోపలకు వెళ్ళిపోయింది. పాలేరు పెరటి త్రోవని అటు తిరిగి వెళ్ళాడు. శేషయ్య గారు ఒక పావుగంట తర్వాత ఇంటికొచ్చారు. వస్తూనే కృష్ణ తిలకని ఎంతసేపైంది బాబూ మీరొచ్చి అంటూ కంగారు పడుతున్నట్లుగా అన్నాడు. ఒక గంటయిందొచ్చి అంటూ తెచ్చిపెట్టుకున్న నవ్వుతో చెప్పాడు. హరరే అంటూ నొచ్చుకుంటూ పనుండి కరణంగారి ఇంటికి వెళ్ళాను అంటూ తన ఆలస్యానికి సంజాయిషీ ఇచ్చుకున్నట్లుగా చెప్పారు. పర్వాలేదులేండి అన్నట్లు నవ్వాడు. అమ్మా నాన్నగారు అంతా బాగున్నారా బాబూ? ఆ, అంతా బాగున్నారు. శేషయ్య గారు లోపలకు వెళ్ళి కూతుర్ని సన్నసన్నగా చివాట్లు వేశారు. ఆ అబ్బాయి వచ్చి కూర్చుంటే నువ్విక్కడ ఏం పట్టనట్లు కూర్చున్నావా? కాస్త కాఫీ ఏమైనా ఇవ్వలేకపోయావా? ఆ అబ్బాయి ఏమనుకుంటాడు? మర్యాద తెలియని మనుషులనుకోడు. మంజరి మౌనంగా తండ్రి మాటలు విని ఊరుకుంది. శేషయ్య గారు అతనితో భూముల దగ్గరకు వెళ్ళాడు. ఆ సాయంత్రం కృష్ణ తిలక్ తిన్నగా వైజాగు బయలుదేరాడు. అతను వెళ్ళిన తర్వాత మంజరి కళ్లల్లో అదే దృశ్యం కదలసాగింది. ఎంత ధైర్యం తన అతని కళ్ళకి ఎలా కనిపిస్తోంది?
ఆమె మనసు కొతకొత ఉడికిపోసాగింది. తనని అవమానిస్తే తను ఊరుకుంటుందా? అందుకే తెలుసుకున్నాడు, ఇకెప్పుడు ఈ ఊరు రాడు, తమింటికి రాడు అని మనసులో అనుకుంది.